తర్వాత 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు మొత్తం ఖమ్మం అసెంబ్లీలో 3,22,996 ఓట్లు ఉన్నాయి. అందులో 2 లక్షల పోలైన ఓట్లు 2,36,224 ఓట్లు పోలైనవి. అంటే ఇది 71.43%గా నమోదైంది. దాని తర్వాత పాలేరు నియోజకవర్గాన్ని మనం తీసుకున్నప్పుడు ఖమ్మం జిల్లాలో మొత్తం అంటే 2023 అసెంబ్లీ ఎన్నికలు మొన్న జరిగినటువంటి డిసెంబర్లో జరిగినటువంటి, నవంబర్లో జరిగినటువంటి, నవంబర్ 30న జరిగినటువంటి ఎన్నికలు. ఇక్కడ పాలేరు అసెంబ్లీని మనం తీసుకున్నప్పుడు మొత్తం 2,36,287 ఓట్లు ఉన్నాయి. ఇందులో 2,16,851 ఓట్లు పోలైనవి. ఇది పోలింగ్ నమోదు 91.77%గా ఉన్నది. దాని తర్వాత మధిర అసెంబ్లీని మనం తీసుకున్నప్పుడు మధిర అసెంబ్లీకి సంబంధించి 2023కి సంబంధించింది. మొత్తం ఓట్లు అంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు 2,21,326 ఓట్లు ఉంటే ఇందులో 1,96,364 ఓట్లు పోలైనవి. ఇది 88.72%గా నమోదైంది. దాని తర్వాత వైరా అసెంబ్లీని మనం తీసుకున్నప్పుడు వైరా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 1,93,069 ఓట్లుంటే ఇక్కడ పోలైన ఓట్లు 1,69,407 ఓట్లు, 1,69,407 ఓట్లు పోలైన. ఇది 87.74%గా ఇక్కడ పోలింగ్ నమోదైంది 2023 అసెంబ్లీ ఎన్నికల్లో. చివరిగా సత్తుపల్లి, ఖమ్మం జిల్లాలో సత్తుపల్లిని తీసుకున్నప్పుడు 2023 ఎన్నికల్లో మొత్తం ఓట్లు 2,43,118 ఓట్లు ఉన్నాయి. 2,43,118 ఓట్లలో ఇక్కడ పోలైన ఓట్లు 2,15,349 ఓట్లు పోలైన. ఇది 88.57%గా పోలింగ్ నమోదైంది. ఇది 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించింది, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి లేకపోతే కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి రిపోర్ట్ అని తెలియజేస్తా ఉన్నాను.